దేశ రాజకీయాల్లో సరికొత్త అధ్యాయానికి మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి శ్రీకారం చుట్టారని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. కాంగ్రెసేతర ప్రధానిగా అందరూ మెచ్చిన నాయకుడు ఆయనని కొనియాడారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో భాజపా ఆధ్వర్యంలో నిర్వహించిన అటల్ మోదీ సుపరిపాలనా యాత్ర ర్యాలీలో రామ్మోహన్ పాల్గొన్నారు. అనంతరం నిర్వహించిన సభలో ఆయన మాట్లాడారు.
చాలా ఆనందంగా ఉంది. మొన్ననే బాధపడ్డాను, పంతొమ్మిదవ తేదీన ఇదే రకమైన యాత్ర, ఇదే విగ్రహ ఆవిష్కరణ నా జిల్లా అయినటువంటి శ్రీకాకుళం జిల్లాలో ఏర్పాటు చేస్తే వాజ్పేయి గారికి నాకు ఉన్నటువంటి సంబంధం, ఎర్రన్నాయుడు గారి త్రూ వచ్చినటువంటి ఆ సంబంధం కానీ, అలాగే వాజ్పేయి గారిని ఒక యువ నాయకుడిగా స్ఫూర్తిగా తీసుకొని పనిచేసేటటువంటి విధానంలో నేను ఆ కార్యక్రమానికి అటెండ్ అవ్వలేకపోతున్నాను, ఎక్కడో మనసులో కొంత బాధ ఉండేది. పంతొమ్మిదవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఢిల్లీ వచ్చారు, అలాగే పార్లమెంటు ఒక పక్కన జరుగుతుంది. అలాంటి సందర్భంలో నేను వెళ్ళలేకపోయానని చెప్తే మాధవ్ గారు కూడా ఢిల్లీ వచ్చిన తర్వాత ఏ బెంగ లేదు, మీరు ఎక్కడికి రాష్ట్రంలో వచ్చినా సరే బ్రహ్మాండంగా జరిపించే బాధ్యత మేము తీసుకుంటామని భీమవరంకి ఆయన మళ్ళీ శ్రీనివాస్ వర్మ గారు ఆహ్వానించిన తర్వాత మళ్ళీ ఆనందంగా మీ అందరిలో పాల్గొనడానికి ఈరోజు ప్రత్యేకంగా ఢిల్లీ నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఢిల్లీ వెళ్తున్నాను. అటువంటి ఈ భీమవరంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి తాలూకా కార్యక్రమంలో ఇప్పుడే మనం సభలో మాట్లాడినటువంటి వ్యక్తులందరినీ కూడా చూశాం. ఒక్కొక్కరు కూడా ఆయన తాలూకా జీవిత చరిత్రని ఒక హిస్టరీలో భాగంలా ఒక పాటలో మన అందరి ముందు చెప్పారు. ఎంత స్ఫూర్తిదాయకంగా వాళ్ళ తాలూకా కార్యక్రమాలు, వాజ్పేయి గారి తాలూకా కార్యక్రమాలు చెప్పారు. ప్రతి ఒక్కరూ ఈరోజు రాజకీయాలతో సంబంధాలు ఉన్న వాళ్ళం, రాజకీయ నాయకులుగా ఎదగాలనుకునే వాళ్ళం, ప్రజాస్వామ్యానికి బాధ్యులుగా ఉన్న వాళ్ళం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుని ప్రజలకి మేలు చేయాలని కనుక్షణం కూడా కృషి చేస్తున్నటువంటి వాళ్ళం. మన అందరికీ కూడా నిత్య స్ఫూర్తి ప్రదాత అటల్ బిహారీ వాజ్పేయి గారు అనేది మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి తాలూకా ఆధ్వర్యంలో భారతదేశం ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి దేశంగా ఈరోజు కీర్తించబడుతుంది. ఏ దేశాలకి వెళ్ళినా సరే ప్రతి ఒక్కరు కూడా మేము భారతదేశం నుంచి వచ్చామనంటే తలెత్తుకొని సెల్యూట్ చేసేటటువంటి పరిస్థితి ఈరోజు మన దేశానికి వచ్చిందనంటే దానికి కారణం నరేంద్ర మోదీ గారు అనేది కూడా తెలియజేస్తున్నాను. అయితే అది గత పదకొండు సంవత్సరాలు నరేంద్ర మోదీ గారు చేసినటువంటి కృషి ఎంత ఉన్నా సరే ఆ రోజు విత్తనం, ఆ రోజు ఆ పునాది వేసినటువంటి నాయకుడు మహానుభావుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు అనేది మనం అందరం గుర్తు చేసుకోవాలి. ఆయన కేవలం రాజకీయాల్లోనే నాయకుడు కాదు, ఒక రాజనీతిజ్ఞుడు. రాజకీయాలనంటే కేవలం అధికారం సంపాదించుకోవడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ప్రజలకి నిరంతరం కూడా సేవ చేయాలి, అది రాజకీయాలకు అసలైనటువంటి అర్థమని భారతదేశంలో రాజకీయాలకి ఒక సరికొత్త అధ్యాయం మొదలుపెట్టినటువంటి నాయకుడు. మొట్టమొదట కాంగ్రెస్ ఏతర ప్రధానమంత్రిగా ఉండి ఐదు సంవత్సరాలు కూడా పూర్తి చేసుకున్నటువంటి అందరూ మెచ్చినటువంటి నాయకుడు కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారిని తెలియజేస్తున్నాను. దానికి ముందు కాంగ్రెస్ ప్రధానమంత్రులే ఒకటి రెండు సార్లు కొన్ని ప్రయోగాలు చేసి అలయన్స్లు చేసినా సంవత్సరం రెండు సంవత్సరాలకి మించి ఎక్కడ కూడా లేవు. అటువంటిది అటల్ బిహారీ వాజ్పేయి గారు వచ్చి ఆ రోజు నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ కింద తొంభై తొమ్మిదిలో ఫారం చేస్తే అందరి తాలూకా సమాలోచనలతో అందరినీ కూడా కలుపు కట్టుకొని ముందుకు వెళ్ళి ఈ దేశంలో కాంగ్రెస్ ఇతర పార్టీలు కూడా ఉన్నాయి, వాళ్ళందరూ కూడా కలిసి దేశ రాజకీయాలని శాసించవచ్చు, ప్రజలకి మంచి సేవ చేయొచ్చని అటల్ బిహారీ వాజ్పేయి గారి తాలూకా పునాదే ఈరోజు రాజకీయ ప్రాంతీయ పార్టీలకు కూడా ఒక ఊపిరి పోసినట్టు విధంగా ఆ రోజు చేశారని తెలియజేసుకుంటున్నాను. ఆయన తాలూకా రాజకీయాలు చూసుకుంటే చెప్పిందే మళ్ళీ చెప్పొచ్చు, కానీ ఒక యువకుడుగా కూడా మళ్ళీ చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. నేటి యువతరం కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఆయన పదమూడు రోజులు ప్రధానమంత్రిగా చేసే అవకాశం వచ్చి ఆయన ఓటు ద్వారా నిరూపించుకోవాలనంటే ఆ రోజు నిరూపించుకునేటటువంటి శక్తి లేదేమో అనే ఆలోచన వచ్చిన తర్వాత అందరి దగ్గర అధికారం కోసం ప్రాధాయపడేటటువంటి తత్వం నాది కాదు. ఆ రోజు కూడా పదవిని విడిచిపెట్టి ప్రతిపక్షంలో గౌరవంగా కూర్చున్నటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. మళ్ళీ ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చింది. ఆ ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చి ఆ రోజు కూడా మళ్ళీ ఓటు ద్వారా ఆయన తాలూకా శక్తిని నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటే ఒక్క ఓటుతో ఓడిపోయిన తర్వాత ధైర్యంగా దేశం ముందు పార్లమెంటులో నిలబడి నాకు కావలసినటువంటిది అధికారం కాదు, ప్రజాస్వామ్యం బ్రతకాలి, ప్రజాస్వామ్య విలువలను మనం కాపాడాలని ధైర్యంగా ప్రజల ముందు పార్లమెంటులో నిలబడి మాట్లాడినటువంటి వ్యక్తి నా రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఒక్కసారి నేటి రాజకీయాలతో మీరందరూ కూడా కంపేర్ చేయండి. ఆ రోజు ఉన్నటువంటి రాజకీయాలకి వాజ్పేయి గారు ఎలా స్పందించారు, ఈ రోజు రాజకీయాల్లో ఒక్క ఓటుతో ఎక్కడైనా పదవి ప్రధానమంత్రి పదవి పోతుందనంటే కోట్లు కుమ్మరించైనా ఓట్లు కొనే పరిస్థితి ఏర్పడుతుంది. ఏదో ఒక ఒత్తిడి తీసుకొని వచ్చైనా ఎంపీల్ని అటు జరిపి ఇటు జరిపే ప్రయత్నం చేస్తారు. అలాంటిది ఆ రోజు ఎన్ని రకాల అవకాశాలు ఉన్నా సరే ఎక్కడా కూడా నీతికి కానీ విలువలకి కానీ తప్పుడు అడుగులు వేయకుండా ప్రజాస్వామ్యం బ్రతకాలని చెప్పి ఆ రోజు చేసినటువంటి కార్యక్రమం మనం అందరం కూడా నేటి రాజకీయాలలో రావాల్సినటువంటి యువతరం కూడా ఆయన జీవితాన్ని ఒక పిహెచ్డి లాగా ఒక ఒక గుణపాఠం లాగా మనం అందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చిన్న వయసులోనే జైలుకి వెళ్ళి ఎన్నో కష్టాలు, వాజ్పేయి గారు అంటే ఆయన తాలూకా నడక పూల కానుక కాదు. ఆయన ఎన్నో కష్టాల్లో జైలులకు వెళ్ళి ఎన్నో రకాల ఇబ్బందులు పడి అంచెలంచెలుగా ఎదిగిన తర్వాత సుదీర్ఘమైనటువంటి రాజకీయ ప్రయాణం చేసిన తర్వాత ఆయనకి ప్రధానమంత్రిగా అవకాశం వచ్చింది. ప్రధానమంత్రిగా అవకాశం ఎన్నో సంవత్సరాలు కష్టపడిన తర్వాత వచ్చినా ఆ రోజు కూడా పదమూడు రోజులు చేసినా సరే పక్కన పెట్టారు. సంవత్సరం పాటు కాలం చేసిన తర్వాత మళ్ళీ కష్టం వచ్చినా సరే పక్కన పెట్టారు. అలాగా భారతదేశం భవిష్యత్తులో ముందుకు రావాలనంటే ఆ డెమోక్రటిక్ వాల్యూస్నికి మనకు అందరం కూడా కాపాడాలని ఆ రోజు ఎన్నో రకాలుగా కృషి చేశారు. ఈరోజు మనం చేసే దేశ అభివృద్ధి గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ పునాదిని ఇందాక అన్నాను. ఆ పునాదిని ఎందుకన్నానంటే అప్పటి వరకు భారతదేశంలో అభివృద్ధి ఒక లెక్క మీద జరిగితే మన భారతదేశం తాలూకు అభివృద్ధి కేవలం భారతీయులకే కాదు, ప్రపంచ స్టాండర్డ్స్కి, గ్లోబల్ స్టాండర్డ్ స్థాయిలో మనం అభివృద్ధి చెందాలని చెప్పి ఇండియా షైనింగ్ అనే కాన్సెప్ట్తో ఆ రోజు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు పరిపాలన చేశారు. ఆ రోజే గోల్డెన్ క్వార్టర్ కింద మన హైవేలు, అంటే దేశంలో ఉన్నటువంటి ప్రధాన నగరాల్ని కనెక్ట్ చేసే హైవేలు కూడా టూ లేన్స్గా ఉంటే ఎప్పుడు ఈ భారతదేశం అభివృద్ధి చెందుతుందని నాలుగు లేన్లుగా మార్చి స్వర్ణ చతుర్భుజానికి ఆ రోజు పునాది వేసినటువంటి మహానుభావుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. అలాగే ఒక పక్కన నగరాలు కలిపితేనే దేశం అభివృద్ధి చెందదు, నగరాల నుంచి పల్లెల వరకు, పల్లెల్లో ఉన్నటువంటి రైతుల వరకు, యువకుల వరకు, మహిళల వరకు ఈ రోడ్ల తాలూకా ప్రస్థానం జరగాలని ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన తీసుకొని వచ్చి లక్షల కిలోమీటర్లు మన భారతదేశంలో విస్తరించి పల్లెల్ని కూడా ప్రధాన పట్టణాలతో కలిపినటువంటి మహానుభావుడు కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు. అలాగే అణుశక్తి గురించి ఇప్పుడు మాట్లాడారు. ఆ రోజుల్లో అణుశక్తి